నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో తుగ్గలి మండల కేంద్రంలో పత్తికొండ శాసనసభ్యులు KE శ్యాంబాబు ఎన్నికల హామీలలో భాగంగా పెంచిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, వికలాంగులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులను సరిదిద్దుకుంటూ ప్రజలకు సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా అందిస్తామని, తమపై భరోసా ఇచ్చి గెలిపించినటువంటి ప్రజలకు తాము ఎప్పుడూ కృతజ్ఞతులై ఉంటామని తెలిపారు.
ఉండు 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 ఉండు. రైట్ అన్న, ఓకేనా?
చంద్రబాబు నాయుడు చూడు.
అన్న కొద్దిగా. Sir, okay sir. Okay. రానమ్మా.
పింఛన్
సార్, కొద్దిగా వెనక్కి పెట్టాను సెల్లు. సార్, అమ్మ చూడండి, చూడండి. రైట్, ఓకేనా, ఓకేనా.